జిల్లా కుడివైపు, ఎడమవైపు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల వెంకట్రాముడు గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నారు. కుడివైపు వైఎస్ఆర్ కడప జిల్లా, ఎడమవైపు నంద్యాల జిల్లా. మూడు బయలుదేరి రావాలి, నాలుగు రెడీగా ఉండాలి. రైతుల్లో స్పందన రావాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బైరిగాని గురుమల్లికార్జున యాదవ్ గారు, ఖాదరాబాద్ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్, మేకల వెంకట్రాముడు గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 200 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో. ఆ తదుపరి మూడవ జత వారు బయట కాడిగట్టుకుని అందుబాటులో ఉండాలి. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేక! ఆహా, కేకలు, విజిల్లు.
ముందు కనుకో, ముందు ముందు.
మూడో జత బయలుదేరి రావాలి, నాలుగు రెడీగా ఉండాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆహా!
కేకలు, విజిల్లు, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక! కేకలు, విజిల్లు. ఆహా, ఆహా, ఆహా. మూడో జత బయలుదేరి రావాలి. నాలుగు రెడీగా ఉండాలి. ఉప్పరి సుందరప్ప గారు, పందికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడవ జతగా బయట కాడి కట్టుకొని నాలుగు రెడీగా ఉండాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుంటం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
లైట్గా వస్తుంది అంతే, 1 పాయింట్ తగులుతుంది.
కేక! ఆహాహా! కేక! అబ్బా, సిక్స్. ఎద్దును తప్పితే కూడా మంచి వికెట్ ఉన్నాడు బండ. ఆరు. బార్డర్ లైన్ గమనించుకోవాలి.
అడ్డం పెడతా అంటే ఇట్లా కవర్ అవుతుంది వస్తుందన్న.
బండ టచ్ అయిన ఎడల జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది.
మామూలు వీడైతే తీసుకోవచ్చు, ఇట్లయితే లాక్ అయింది, అట్లా లాక్ అయింది.
కేక! కేకలు, విజిల్లు.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చెప్పునా?
మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఉండు, అట్టే ఉండునా. చెప్పునా?
మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 55 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆ? ఆ. ఇది లాక్ అయిందన్నా, అట్లా ఇంకా రొటేషన్ కావడంలా. లాక్ దీంట్లో ఆప్షన్ చూపడం లేదు. లాక్ వద్దన్నా కూడా కావడం లేదు.
సారథులకు విజ్ఞప్తి, కర్ర తిప్పి కొట్టరాదు.
ఆ? ఆ? ఉన్నాడు పక్కన. ఈ లాక్ పోయినా తీసావా?
మానవ జాతి మనుగడలో భాగంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి law and order department police వారికి స్వాగతం, సుస్వాగతం.
చెప్పునా లాక్ తీసేది.
దగ్గర ఆ మాత్రం రాకుంటే
ఉండేది.
మూడో జత బయలుదేరి రావాలి. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మూడవ జత జమానికి సంబంధించినటువంటి బ్లాక్ టైగర్ 2022వ సంవత్సరంలో ఇదే పాలూరు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించడం జరిగింది. మూడో జత వారు.
రావడం లేదు.
కేకలు, విజిల్లు.
ఎందుకు?
కేక! ఆహాహా, ఆహా. మూడో జత వారు బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. కేక! నాలుగవ రౌండ్ 800 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు. కేక! రన్నర మూడో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి నాలుగో జత సిద్ధంగా ఉండాలి, ఐదు రెడీగా ఉండాలి. ఏమల్లి డ్రాపా? డ్రా. 7 నిమిషాల 20 సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. రానా టైం తీసుకో. రానున్న మూడో జత వారు బయలుదేరి రావాలి. ఈ జత 7 నిమిషాల 20 సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. మూడో జత బయలుదేరి రావాలి, నాలుగు రెడీగా ఉండాలి. రాన్న ట్రాక్టర్ రండి, బండ పాయింట్లో పెట్టండి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బైరిగాని గురుమల్లికార్జున యాదవ్ గారు, కాదరాబాద్ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల వెంకట్రాముడు గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. ఇంకా సమయం 7 నిమిషాల 20 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకొని 864 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత వారు అందుబాటులోకి రావాలా? శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత.